నమస్తే అవధాని. ఎవరైనా కొత్తగా పిల్లలు పుడితే పొత్తిళ్లలోకి తీసుకుని చాలా ఆనందంగా దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు. ఏ తల్లి తండ్రికైనా చాలా సహజం. కానీ పరిస్థితులు వికటిస్తే, మన ప్రమేయం లేకుండా పరిస్థితులు వికటిస్తే, మన ప్రమేయం ఉండి పరిస్థితులు వికటించడం వేరు, మన ప్రమేయం లేకుండా పక్క వాళ్ళ కారణంగా పరిస్థితులు వికటించడం వేరు. ఒక తండ్రి ఎంత ఖేదన పడ్డాడో, ఎంత ఏడ్చాడో తెలియదు, కానీ కొత్తగా పుట్టి చనిపోయిన బిడ్డని ఒక బ్యాగ్లో పెట్టుకుని జిల్లా మేజిస్ట్రేట్ కలెక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇది, ఇంత ఘోరం జరిగింది నా కుటుంబానికి అని చెప్పుకున్న పరిస్థితి. అంటే ఇది ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జరిగింది. గోల్డార్ హాస్పిటల్ని ఉత్తరప్రదేశ్ లక్ష్మీపూర్ ఖేరీ జిల్లాలో. అంటే భార్యని సరే హాస్పిటల్లో చేర్చారు, ఆమెకి పురిటి నొప్పులు వస్తున్నాయని చేర్చారు, ఆ పరిస్థితి సీరియస్గా ఉంది. వాళ్ళు ఏదో కొంత కట్టమన్నారు, కొంత కట్టాడు. వాళ్ళు ఇంకా కట్టమన్నారు. అతను ఏం చెప్పాడంటే, నాకు ఇంకా కట్టడం ఇప్పుడు సాధ్యం కాదు, మీరు ముందు కానిస్తూ ఉండండి, will arrange the money అని. కానీ వాళ్ళు వెళ్ళలేదు. వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు డబ్బులు కడితేనే తర్వాత ట్రీట్మెంట్ కంటిన్యూ చేస్తావు అని చెప్పి they force him and it result. చివరికి ఏమైందంటే పుట్టిన బిడ్డ చనిపోయింది. తల్లి పరిస్థితి సీరియస్గా ఉంది. I think she has not yet recovered. ఇది ఒక వారం రోజుల క్రితం ఉత్తరప్రదేశ్లో జరిగింది. అంటే మనం చాలా చోట్ల హాస్పిటల్స్లో పీడించడం అనేది చూస్తూ ఉంటాం, కానీ మానవత్వానికి బిజినెస్కి మధ్య సన్నటి లైన్ చెరిగిపోతుంది. దానికి వాళ్ళకు చెప్పే వాళ్ళ కారణాలు వాళ్ళకున్నాయి, మన వాళ్ళు చెప్పే మన వాళ్ళకు. సహజంగా పేషెంట్స్ చెప్పే కారణాలు ఏమిటంటే వాళ్ళ దగ్గర అప్పటికే ఎగ్జాస్ట్ అయిపోయి ఉంటాయి. ఎందుకంటే ఒక నాలుగు రోజులు హాస్పిటల్లో పెడితే లక్ష రూపాయలు బిల్ అయ్యే పరిస్థితి ఉంది ఇప్పుడు. మీరు ఏ రోగాన్ని తీసుకోండి, దానికి రీజన్ అంటే ఏం లేదు. వాళ్ళు ఏం చెప్తుంటే ఒక నాలుగు టెస్టులు వేస్తారు. నేను మొన్న ఏదో హాస్పిటల్కి వెళ్తే, సరే ప్రైవేట్ హాస్పిటల్ అయితే నేను కూడా అలాగే ఫీల్ అయ్యేవాడినేమో నాకు తెలియదు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు కనుక వాళ్ళు నాకు పదహారు టెస్టులు రాశారు. మనం ఏమనుకుంటాం, వెదర్ it is required, ఇన్ని టెస్టులు రాయాలా, కేవలం ల్యాబ్ల కోసం వీళ్ళు రాస్తున్నారు అనుకుంటాం కదా. వాళ్ళు అందుకు రాశారో రా లేదా అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అందుకు రాయలేదు, ఎందుకంటే టెస్టులు కూడా అక్కడే జరిగాయి. సో అంటే ascertaining the disease becoming a difficult task.